యా నా తలక తింటాను, రా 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 అని.
కాదా, ఈ పని చేస్తే సరిపోతుందే నీకు బాగా.
ఆ రోడ్డు అంతా తిప్పులాడినాడు.
ఇదైతే కాయ కోడిగుడ్లు పులుసు, కాయ చట్నీ, ఇంకేం చాలులే. దీంట్లో కొంచెం పెరుగు అయితే సరిపోతుంది.
సరే అయిపోతుందా?
పోకపోతే నీతో కాపురం చేస్తావా? నీ ఇల్లు కాకపోతే వంద ఇళ్ళు అంబే. ఇదిగో ముసలాయనా, ఓ పోవయ్యా, డబ్బా లేదు దవసం లేదు, నీలాగా నాకేం పని లేదనుకున్నావా?
చూసా
సినిమా
ఏం సినిమా సంపా?
Free ticket.
వాని దగ్గరికే బాల్సింది. బస్ స్టాండ్ లే బాయ్.
బస్ స్టాండ్లో పంపిద్దామా?
బస్ స్టాండ్ లేదు, అట్లే ఆయన.
వెరీ గుడ్. ఇంకే మే తినేకేసినాడు కదా, తినేకేసినాడు చాలేనా? ఏందో ఎను ఎనిపోతే ఎనుపుకుంటు కదా అరిచినట్టు అరుస్తున్నావే. ఓ లేని వాళ్ళతో అడగకూడదునా? లేదని చెప్పిన ఇంక వెళ్ళిపోవాలా. ఆటికి పోయి అంగడితోకా వాళ్ళే వేస్తారు. సంజీడు దాడు దాడా సందులో సందు.
గిన్నెలో ఉండే వరకు
బండి వస్తుంది.
ఇప్పుడు ఏంది లేదు. నేను కాంతి పప్పు, కాంతి పొలిమో, కోడిగుడ్లు పులుసు, ఏందో దాంట్లో పచ్చడి, దాంట్లో కొంచెం పెరుగు అయితే సరిపోతుంది.
మామూలుగా తీస్తున్నాం.
అంతే. ఏదో డబ్బు లేదు మీకు జనం బీడి తాతంప దోకలేదు.
ఇప్పుడు కట్ చేయి, ఇప్పుడు ఆన్ చేయి. మేము మా కోడితో మాట్లాడినా
లేదా ఎవరు నైట్ ఇచ్చింది
అన్నం పెట్టుకున్నాను.
అన్నమా? లేదా నీకు ఇంకా లేదా?
ఏంది లేదు లేదు ప్లీజ్. నా సర్ది నీ ముక్కులో నా సార్ పోయినని ముచ్చరుకున్నా సోది పోయినా సర్ది నేను చచ్చిపోయినా పోయినా సర్ది
పారిన బట్ట కడిన బట్ట పారి ఇప్పుడు ఎగిరిపడి చచ్చిపోయిన బట్ట అట్లే పోరే.
పోయాను. చేస్తారా చాలా ఇంకా చేద్దాం రా.
ఏది
చూడు ఇప్పుడు అది గమ్మున ఉంది కదా.
వెయ్యి వస్తున్నాడు స్వామి అమ్మని వెయ్యి వస్తుంది నా బెడ్ మీద పనుకున్నాను. అమ్మా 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 అమ్మా
ఎవరున్నారా?
అమ్మా ఏమ్మా ఎంతసేపు ఇది చేస్తుంది, కళ్ళు ఎక్కడ కలిపోతుంటే ఏందమ్మా ఇది మాకు అన్యాయం ఇది.
శాఖరా ఓ శాఖరా
అదే ఇది ఆ గుర్తు నుండిపోతాంలే కూడా బాయ్
లేరా ఎవరు లేరంటప్పా, ఎవరు లేరు పో
లేరంటప్ప
లేరన్నా
లేరంట.
వీళ్ళు ఇట్లా అన్యాయం చేసుకో
అదప్పా
అది ఈడ.
మొత్తం మేలు
ఇగో గో ఎప్పుడు ఏమి చేయాలంటప్పా, ఏమంటే పెట్టినట్టు పెట్టు.
అదే పని చేస్తాను. అమ్మా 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 అమ్మా
ఉండు రూపాయి ఆస రూపాయి ఆసానాడు రూపాయి లేదంటే పదంగా వస్తాను.
అమ్మా ఎంత చీకటి పప్పు సాయంత్రం చట్నీ వేసిందిప్ప అమ్మ ఉండతా ఈ వీడియో తిని ఉండు అంత ఫేమస్ అయిపోతుంది మాకు.
అయ్యో బాగా నైట్ తిప్పేసేసినావు కదరా.
అన్నం పడిపోయి బాగుంది కానీ దాని వీడియో తీస్తాను మీది కూడా.
నా దగ్గర ఏం లేదు, ఏం లేదు.
నేనుండేది బాబు, ఎవరు ఇస్తున్నారు?
ఉండాల పడతారు కొడుతున్నావా?
వేసుకొని వీడియోది మే
ఏంది లేదంటరా.
శంకరమ్మక్క అమ్మా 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 అమ్మా. ఇదేందో డబ్బులు ఇస్తే కూడా ఆడ పోయి తింటాం, మేము కూడా తింటాం. డబ్బులు ఇస్తే కూడా మేము కూడా తింటాం.
కాదు,
తప్పు పని చేయలేదా?
చాలా ధర్మం చేస్తున్నా తల్లి. ఆ పక్క వెళ్ళిపోయి ఆ పక్క వాటి కూడా వాటి.
అమ్మా అమ్మా ఓ
మేనికా పోగమ్నా ఏముంది నా దగ్గర ఈడ నీకేనా?
కమ్మలన్నీ ఇస్తారా?
కమ్ములు ఇస్తాలే, పెట్టుకుంది పాపం. ఊరికే వచ్చినాయి.
అమ్మా అమ్మా అమ్మా
నాకేలే అన్నం పోయి.
అమ్మా. ఏమైనా తిందిరా నీకన్నా పెడతా పాపం, కానీ తిందిరా.
లేదు.
ఏం బాగా బాగాలేదు. రానైనా రానైనా కాదా
ఏదో బిందె తీసుకుంటాం, మీతో తీసుకో.
కానైనా రానైనా కానీ తిందిరా.
దీంట్లో ఆ పక్క ఆ పక్క ఉండేది వాళ్ళ అమ్మ పైసింది. ఎవరో ఎవరు కూడా లేదు, అందరూ లేదు లేదు అనేది.
ఇప్పుడు తీరా ఎగిరి తంది అంటాడు అట్లా అట్లా పోయి
సన్నా దగ్గర పోయి.
ఎడయ్యి మన దగ్గర వానికి తీసుకుంటా.
పడిపోతావు.
లేదు, సన్నా దగ్గర ఎక్కించుకో వస్తా.
లేసే వెళ్ళిపోతాండి, ఇంకేం చేసేది? కూర్చో మామ చెప్తా, కూర్చో.
ఏందే కూర్చోండి.
మామగారు సినిమాలో గినేది వీడియో ఊరికే అట్లా తన్నట్లా అట్లా అట్లే.
ఒక తన్ని అంటే తన్ని మామ వెళ్ళిపోయినా కదా. మళ్ళా ఇప్పుడు కాదు.
ఇప్పుడు కాదు మామ, మళ్ళీ షూటింగ్ స్టార్ట్ అవుతుంది. ఏంట్రా ములపల్లి ఈ ప్రకారం తింటున్నావు, ఏమేం పెట్టినారా అని చెప్పాను.
ఏమని చెప్పేది నీకు, అది కూడా వస్తుంది వాయిస్.
ఆ డైలాగ్ చెప్పే అంటుందా
వద్దులే, వద్దు సామి, ఆ మాటలన్నీ వస్తాయి.
ఏంట్రా మొలపంది ఈ ప్రకారం తింటున్నావు, ఏమేం పెట్టినారా అనేసి.
ఒర్రే
తమరు ఫైవ్ స్టార్ హోటల్లో కూడా తినలేదురా అనేసి చెప్పేకి మీకు మా అమ్మకాయ ఏందన్నా అట్లా తనేనా ఉన్నా? అయ్యా కాదన్నా, నువ్వు కూడా ఇంకో పని చేయన్నా.
ఏం చెప్పు.
మామ పోస్టు బాయా, నాయన పోస్టు బాయా, అన్ని పోస్టులు బాయా. ఇట్లాంటిది ఒకటి పట్టుకోన్నా, ఇది ఒకటి ఎత్తుకో, ఇది ఒకటి ఎత్తుకో అన్నా, ఇది ఎత్తుకొని అంబా అనేసానన్నా సార్.
ఏంటికే ఏంటి? అంటే నన్ను అడుక్కోమంటావా నువ్వు?
నిజమన్నా, అంబా అనేసి అంటే ఎవరో ఒకరు అన్నం పెడతారు.
ఇప్పుడు ఏం పెట్టినారు నీకు? కొత్త అన్నం పెట్టినారు.
అన్నం పెట్టినారన్నా, దీంట్లో రెండు అరటికాయలు ఉన్నాయ్యా, దీంట్లో చేపలు ఉన్నాయ్యా, దీంట్లో ఇది ఉండదు.
అరటికాయలు పిసుకొని తినేసావా? ఏడండి చేపలాడండి, చేపలాడండి, అరటికాయలు పిసుకొని తిని.
మేము ఇంతకంటే సారేమన్నా చాలు చాలు నువ్వు చాలు ఇంకా రారా. అది మళ్ళీ కట్ చేసేది, వీడియో కట్ చేసేది. మీరు ఏ జన్మంలో పుట్టినారా? ఈ జన్మంలో పుట్టినారా? లేదు కదా. ఒరే నలపండి, నేను పుట్టిండేది మామూలు జన్మలో రా. నన్ను దేవుడు ఈ ప్రకారంగా సృష్టించినాడు, నేను ఏమి చేయగలను రా? కావాలంటే ఉత్తర వస్తాను, నేను చేయలేను రా. కాదు, ఇప్పుడు నువ్వు బిడ్డలు కంటావు కదా, పెద్ద అయ్యి అంతా ఇది చేస్తావు, అంతవరకు నీకు అన్నం పెట్టేవాళ్ళు ఎవరు? ఒరే నీ పెళ్ళామైతే సిజరింగ్ చేయాలా, లేదంటే గర్భవతి అయినాక ఇది చేయాలరా. మేము నార్మల్గానే కంటాంరా, మేము నార్మల్గానే కంటాము. మేము నార్మల్గా కనకపోతే నువ్వేమన్నా ఇది చేస్తావరా? మాసిపోయిన నా కొడక, మేము నార్మల్గానే కనేది. మాకు నొప్పులు వచ్చినాయి ఏమొచ్చినా కూడా మేము బాధపడకుండా కంటాంరా. నువ్వు కంటావా? నీ పెళ్ళాం కంటుందా? నా కొడక. చెప్పండి మైక్ టెస్టింగ్. ఇంకొకటి, ఇంకో question, last and final question. మీరు అంతగా రే అంతా కూ అని వదులుతా అంటారే, అది దేనివల్ల అనేసి నాకు అర్థం కాదు. క్యూ అనేసి వదులుతా అంటారే, అది దేనివల్ల? క్యూ అనేసి వదులుతా అంటారు, దేనివల్ల చెప్పు, చెప్పండి. దరిద్ర నా కొడుక, మీరు నిద్రపోకుండా మేము మీద పెట్టేకిరా, అందుకనేసి మిమ్మల్ని మీద పెట్టేది నేను. తెలిసింది నీకు అది?
ఒక్కో రోజుకి ఎంతమంది చచ్చిపోతుంటారా? మా కుక్కలు ఊతలు పోయి బట్టే మీ టైర్లు వాసన వచ్చి మేము చూసి మరిగేది స్పీడ్ పోతుండ్రా అనేసి, స్పీడ్ పోతే చచ్చిపోతారా, ఎగిరిపడి చచ్చిపోతారా మీరు? అందుకనే సరే మేము తిట్టేదే. ఇంకొకటి లాస్ట్ ప్రశ్న, I can't believe this ప్రశ్న, మీకు అన్నం పెట్టే ప్రశ్న ఉంటా. ఓకే సరే మీ సందీప్.